సభాధ్యక్షులు మరి వేదిక ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ సహాకార్యమస్త సభకు వచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా తక్కువ మాట్లాడతాన్ని ఎంతకాలం ప్రత్యా ఈ దేశంలో ఉన్న పెద్దలందరూ కూడా చాలా మంది వివిధ పార్టీలు వివిధ రంగాల్లో వచ్చిన వారు కూడా అందరూ ఈ సమాజంలో దొరుకుతున్నాయి మనిషికి కావాల్సి రెండు ముఖ్యం ఒకటి క్యారెక్టర్ రెండు క్రెడిబిలిటీ అంటే వ్యక్తిత్వం విశ్వసనీయత ఈ రెండు ఉన్న మనిషి ఎక్కడైనా ప్రజలు మన్నన పొందగలుగుతారో ఆ రన్నింటినీ సంపాదించుకొని రోజు ప్రధాన వారి సంస్మరణ సమగ్రంగా అదృష్టంగా వాళ్ళిస్తూ హైదరాబాద్ మెసేజ్ కంటే తప్పనిసరిగా ఇంతకుముందు కమ్యూనిస్టుగా బ్రతికి కమ్యూనిస్టుగా చదవాలనే పాటుండదు ఎందుకంటే కమ్యూనిస్టుగానే పడకాలి చనిపోయిన కమ్యూనిస్టుగానే చనిపోవాలనేది ఒకటి ఉండదు ఆ కోవం నుంచి వచ్చిన సురభర్త సుధాకర్ రెడ్డి గారు భావాలనే గురిపూర్చుకొని కమ్యూనిస్ట్ సిద్ధాంతాలంటే చనిపోయే వాళ్ళకి కూడా కమ్యూనిటీగా చనిపోయారు వాళ్ళకి వారి సంస్థ సభ మనందరికీ అందరికీ ఆదర్శనీయంగా ఉండాలని అలాగే యాభై రోజుల్లో కూడా ప్రతి ఒక్కరం కూడా వారి ఆశయాలను మన ఆదర్శాలను ముందు తీసుకోవాలంటే మన సంస్కార సభలకి పీటింగ్ కొంచెం వెళ్ళి ఉండాలి ఎన్నో కొన్ని అలాంటి మహా భావం జీవితం నుంచి ఆశయాలను ఆదర్శాలను మనం తిరుగుపూర్చుకొని మన పిల్లలకు కూడా దిశానిర్దేశంగా పోవాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పేరు పేరున్న పెద్దలందరూ నా పేరు పేరు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ